పెళ్ళి అంటేనే బాధ్యత అనుకునే వాళ్ళు కొందరైతే, భారం అనుకునే వాళ్ళు ఇంకొంతమంది. అందులోనూ మాది అసలే ప్రేమ పెళ్ళి. ఇంకా దానికి మా అమ్మగారిని ఒప్పించడానికి మూడేళ్ళు పట్టింది అనుకోండి, అది వేరే విషయం. సరే పెళ్ళయ్యాక ఇంకెలాగా ఒకరికొకరు కంఫర్టబుల్ కాదో అని తెలుసుకుని, ఇంకా తర్వాత ఒకరికొకరు అలవాటు అయిపోయి అడ్జస్ట్ అయిపోయి అన్నీ అయ్యి మొత్తానికి లెవెన్ ఇయర్స్ అయితే గడిచిపోయాయండి. లెవెన్త్ యానివర్సరీ చేసుకోవడానికి అయితే మేము ఇంకా బార్బిక్యూ నేషన్కి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇంక ఇప్పుడు మన సంతోషం, మన హ్యాపీనెస్, మన ప్లానింగ్స్ కన్నా పిల్లలదే ముఖ్యం కదా. ఇంక అందుకని మా పాపకి, మా ఫ్రెండ్ వాళ్ళ బాబుకి బార్బిక్యూ నేషన్ అనగానే పట్టేసుకుంటారు. ఇంకా అందుకని అక్కడికే వెళ్ళి చక్కగా కావాల్సిన ఫుడ్ అంతా తినేసి, ఇంకా తర్వాత వాళ్ళు కేక్ ఇస్తే ఫ్రీగా కట్ కూడా చేసామండి. ఇంకా సరే అక్కడ మెనూ ఏంటో చూసేద్దాం వచ్చేయండి అన్నట్టు విష్ చేయడం మర్చిపోకండి. విష్ చేయాలంటే ఒక లైక్ ఇచ్చేసేయండి వీడియోకి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అదే మీరు మాకు హండ్రెడ్ ఇయర్స్ విషెస్ చెప్పేసినట్టు. ఇంకా rice, dal common, noodles, gobi gravy అయితే, గోబీ మంచూరియన్ గ్రేవీ అయితే కామన్. ఇంకా రకరకాల డిషెస్ అయితే ఉంటాయి అక్కడ. ఏవో స్పెషల్ కోర్సెస్, స్పెషల్ మెన్యూస్ అని కూడా పెట్టేశారు. ఇంకా అవన్నీ వాటి అన్నిటితోనూ మనకు సంబంధం లేదు కదా. అంత ఖర్చు పెట్టి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆలు ఎవరు తింటారు చెప్పండి. సేమియా ఉంది, ఇంకా గులాబ్ జామ్ ఉంది, ఇంకా అది కాకుండా చాలా రకాల స్వీట్లు, కేక్స్ అవన్నీ కూడా ఉన్నాయి. నేనైతే ఎక్కువగా తినేది మెయిన్ కోర్సులో క్రిస్పీ కార్న్, పన్నీర్, ఇంకా రోటీ, కర్రీ, బిర్యానీ, నూడిల్స్. ఇంకా మా పాప అయితే ఈరోజు కొంచెం ట్రై చేసింది కొత్త ఫుడ్స్, కొంచెం కొంచెంగా అలవాటు అవుతున్నాయి. ఇంకా సరే వెజ్ సెక్షన్లో అన్నీ తినేసాక ఇంకా కడుపు నిండిపోయింది అన్నప్పుడు అది మన ప్లేట్ కాదు, పక్క వాళ్ళ ప్లేట్. సరే ఇంకా అయిపోయింది అన్నప్పుడు ఇంకా డిజర్ట్స్ దగ్గరకు అయితే వచ్చామండి. డిజర్ట్స్కి వెళ్ళే లోపల ఇక్కడ ఉన్న పికిల్స్, సలాడ్స్ ఇవన్నీ కూడా చూసేయండి. నేనైతే వీటిల్లో ఎప్పుడూ ఆనియన్స్, పికిల్, రైతా తప్ప ఇంకేది ముట్టుకోలేదు. ఇప్పటికొచ్చి ఎన్నిసార్లు వెళ్ళినా, ఎన్నిసార్లు అయినా కాదు, మేము ఇయర్లీ త్రీ టైమ్స్ అంతే. ఒకటేమో నా బర్త్డే, ఒకటి మా హస్బెండ్ బర్త్డే, ఒకటి మా పెళ్లి రోజు అంతే. మా పాప బర్త్డేకి ఇలాగ పొంగల్ కదా ఆ టైంలో, సో ఇంట్లోనే ఉంటాము. లాస్ట్ ఇయర్ ఇక్కడ సెలబ్రేట్ చేసాం కానీ మోస్ట్లీ అప్పుడైతే ఇంట్లోనే చేసేసుకున్నాము సెలబ్రేషన్స్ అన్నీను. ఇంకా త్రీ ఇయర్స్ త్రీ టైమ్స్ అంతే లాస్ట్ త్రీ ఇయర్స్గా. ఇంకా స్వీట్స్ మా పాప అయితే అన్నీ చూపిస్తోంది, ఓ లుక్ వేసేసుకోండి అన్నట్టు. వీటిల్లో మీకు ఇష్టమైంది ఏంటి మాత్రం నా కమెంట్స్లో చెప్పడం మర్చిపోకండి. స్టార్టరా, మెయిన్ కోర్సా, డిజర్టా, మీకు చాలా ఇష్టమైనది ఏంటి అసలు? ఇంకా మేమైతే ఉన్నవన్నీ టేస్ట్ చేసేసి ఇంకా వాళ్ళు బిల్ ఇచ్చే లోపల కేక్ కూడా ఇచ్చేసి కేక్ కట్ చేంజ్ చేసి కేక్ అయితే వీళ్ళిద్దరు కట్ చేస్తానని గొడవ. సరే మా పాపని బాబుని కట్ చేయమందాం అనుకుంటే తారాంశ్ ఏమో లేదు లేదు మా అమ్మ నేను కట్ చేస్తాం అంటాడు. ఇంకా అక్కడి నుంచి వాడిని వద్దని మళ్ళీ గొడవపడి గోలపడి ఇవన్నీ అయ్యి మొత్తానికి అయితే కటింగ్ అయింది. ఆ తర్వాత వాళ్ళు కూడా కట్ చేశారు. ఇంకా పిల్లలతో వచ్చినప్పుడు వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళకి వాళ్ళకి తోచినట్టు చేయడమే కదా, మనకు కూడా హ్యాపీనెస్ అందులోనూ వెళ్ళినప్పుడు. ఇంకా సరే మేమైతే స్టార్టర్స్తో స్టార్ట్ చేసాము. మెన్యూ అంతా చూసాక బాబు మా నాలుగు వెజ్ తెచ్చేయండి అంటే తెచ్చి పెట్టేశారు. ఇంకా చక్కగా అన్నీ తినడం అయితే స్టార్ట్ చేసామండి.
క్రిస్పీ కార్న్ మా పాప ట్రై చేసింది ఈసారి కొత్తగా. క్రిస్పీ కార్న్ స్పైసీగా చెప్తే స్పైసీగా చేసి తెస్తారు వాళ్ళు. ఇంకా స్పైసీగా తెచ్చేసాక ఇంకా మనకు కావాల్సినవి కూడా స్పైసీగా తెచ్చేయమంటే తెచ్చేస్తూ ఉంటారు కదా. అయితే పూణేలో చాలా అవుట్లెట్స్లో ఉంది బార్బిక్యూ నేషన్. మేమైతే ఎప్పుడు అమనోరాలో ఉన్న బార్బిక్యూ నేషన్ అవుట్లెట్కే వెళ్తూ ఉంటాము. ఎందుకంటే అక్కడ కొంచెం తినేసాక మాల్లో తిరగడానికి బాగుంటుంది, తినేటప్పుడు కూడా అంబియన్స్ బాగుంటుంది, అన్నీ చక్కగా బాగుంటాయి. కానీ వీళ్ళు ఎప్పుడైనా కానీ మనం తింటున్నప్పుడు ఒకటి రెండు సార్లు మన టేబుల్ దగ్గరకు వచ్చి మీకు ఏమైనా కావాలంటే మమ్మల్ని అడగండి, మమ్మల్ని అడగండి, మమ్మల్ని అడగండి, మీకు కావాల్సినట్టు చేసి పెడుతూ ఉంటాము. స్పైసీ ఎక్కువైనా తక్కువైనా అంటూ ఉంటారు. సరే స్మైలీస్ చెప్తే మాత్రం రెండేసి రెండేసి స్మైలీసే తెచ్చిపెట్టారు. సరే ఇంక మిగిలిన కూడా తింటారు కదా అని నేను పెద్దగా ఇంకెక్కువ తీసుకురండి అనలేదు. మేమైతే పన్నీర్ చిల్లీ స్పెషల్గా కుదిరితే చేయమంటాము. మరీ రెస్ట్ డే ఆ రోజున అయితే అవ్వలేదు, కానీ మామూలుగా అయితే వాళ్ళు ఎక్స్ట్రా ఐటమ్ ఏదైనా చెప్పినా కానీ చక్కగా చేసేసి ఇస్తూ ఉంటారు. ఇంకా కావాల్సినవన్నీ తెచ్చేసుకుని నచ్చినట్టు ఎవరికి తోచినట్టు వాళ్ళు తినేస్తూ ఉన్నాము. మా పాప కొంచెం బిర్యానీ టేస్ట్ చూసింది, రైతాలో సాల్ట్ చాలా తక్కువ ఉంది. నాకు కొంచెం కొంచెం తక్కువ ఉంటే పర్వాలేదు కానీ మరీ తక్కువ ఉంటే తినలేకపోయాను. ఇంకా అందుకని కొంచెం సాల్ట్ ఇమ్మంటే సర్వీస్ అయితే మేము సండే రోజున వెళ్ళాము. ట్వంటీ సిక్స్ సండే అవడంతో సండే రోజున వెళ్ళాము. ఇంకా సర్వీస్ అయితే చాలా స్లోగా ఉందండి బాబు. అంటే కానీ ఏమీ అనలేము, మేము వెళ్ళింది వన్కి కానీ నెమ్మదిగా టేబుల్స్ టూ అయ్యేసరికి అన్నీ బుక్ అయిపోతాయి కదా. సో ఇంకా ప్లేట్స్ క్లీన్ చేసే వాళ్ళు లేరు. ఇంకా అక్కడి నుంచి మాకు చాలా సర్వీస్ స్లో అయింది. But we are happy. ఎంత స్లో అయినా కానీ వీడైతే డ్రింక్ తాగేశాడు. మా పిల్లలు డిజర్ట్స్ అవి తెచ్చేసుకున్నారు, ఎవరికి కావాల్సింది ఎవరికి తోచింది వాళ్ళును. ఇంకా ఫుల్ ఫుల్ ప్రైస్ అయితే లెవెన్ హండ్రెడ్ చేంజ్, హాఫ్ అయితే ఎంతో మరి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఎంతో పడినట్టుంది. సరే ఇంకా సరే వాళ్ళకి కావాల్సినట్టు హ్యాపీగా తినేస్తున్నారు కదా, ఇంకా అంతకన్నా మనకు కావాల్సింది ఏముంది. సో అదండి, లాస్ట్లో అయిపోయాక వెళ్ళినప్పుడే అడుగుతారు సెలబ్రేషన్ ఏమైనా చేస్తున్నారా అని. ఎస్ అని చెప్తే వాళ్ళు లాస్ట్లో కేక్ తీసుకొస్తారు. మొత్తం టేబుల్ అంతా ఖాళీ అయిపోయాక మేమైతే ఈసారి వెయిట్ చేయాల్సి వచ్చింది. నేనే గుర్తు చేసి మరి కేక్ తెప్పించుకోవాల్సి వచ్చింది, ఎందుకంటే కేక్ కట్ చేస్తాము అని వీళ్ళిద్దరు ఫిక్స్ అయిపోయారు ముందు మాకన్నా. ఇంకా కేక్ లేదంటే కదలరాయే. ఇంకా అందుకని మేమైతే చక్కగా ఎంజాయ్ అయితే చేస్తామండి. మీలో ఎంతమందికి బార్బిక్యూ నేషన్ వెళ్ళినప్పుడు స్టార్టర్స్, మెయిన్ కోర్స్, డిజర్ట్స్ దేనికోసం వెళ్తారో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి. కమెంట్స్లో చెప్పేసి ఇంకా ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి ఖచ్చితంగా. ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి మర్చిపోకుండా. ఇంకా పాత వీడియోస్ అన్నీ కూడా ఒక్కసారి చూసేసేయండి. And thank you so much అండి ఇంతమంది సబ్స్క్రైబర్స్ అయినందుకు. I hope ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుంటారు అనుకుంటున్నాను. అండ్ మీ వాళ్ళందరికీ కూడా ఈ వీడియో షేర్ చేసేయండి. Eleven years of love marriage, so ఇంకా సెలబ్రేషన్ మామూలుగా ఉండకూడదు కదా, అందుకని మీరు సబ్స్క్రైబ్ చేసేసుకుంటే అదే మాకు సెలబ్రేషన్ అండి, అదే మాకు బ్లెస్సింగ్స్ అని కూడా అనుకుంటాము. And thank you for watching అండి. Stay tuned. చూసారా ఏడుస్తున్నాడు వాడు. కేక్ మేమిద్దరం కట్ చేసామని, నేను మా వారు కట్ చేసాము అని కేక్ ఏడుస్తున్నాడు. ఇంకా సరే మేము కట్ చేసాక వాళ్ళు కూడా ఒకసారి కట్ చేస్తారు, అప్పుడు వాడు సాటిస్ఫై అయిపోయాడు ఇంకా.